హాయ్ అండి, మేము బిర్యానీ చేసుకుంటున్నాం చూడండి ఒకసారి. ముందు ఉప్పు కారం వేసి నూనె వేసుకొని ఉప్పు కారం కలిపిన చికెను వేపుకోవాలి. ఎర్రగా అయ్యేలా వేపుకోవాలి ముందు చికెను. బియ్యం కొలత, తర్వాత ఆకు చెక్కలు వేసుకొని కొంచెం ఏగనియ్యాలి. తర్వాత ఉల్లిగడ్డలు టమాటా వేసుకొని పచ్చిమిర్చి ఏగనియ్యాలి. బియ్యం ఆయిల్ కలుపుకొని చికెన్ మసాలా అల్లం పేస్ట్ కొంచెం ఎర్రగా వేగాక చికెన్ పొడి వేసుకోవాలి. ఆకు చెక్క మిక్సీ పట్టింది. తగినంత ఉప్పు, కొంచెం వాటర్ కొలత. కలర్ రావడానికి కొంచెం మిర్చి కారం, రైస్ వేసేస్తున్నాం. బిర్యానీ రెడీ. బాగుంటే లైక్ కొట్టండి.